వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం తిరుమలకు రానున్న నేపథ్యంలో అన్నమయ్య జిల్లా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని కలవకుండా మన్నూరు పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. తెల్లవారుజామున 5 గంటల నుంచే పోలీసులు అమర్నాథ్ రెడ్డి ఇంటికి చేరుకోవడం గమనార్హం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయంగా వాడుకోవడం కూటమి ప్రభుత్వానికే సాధ్యమైందన్నారు. తప్పు చేస్తే ఆ దేవుడు తప్పకుండా శిక్షిస్తాడని అమర్నాథ్ రెడ్డి వెల్లడించారు.
పోతే కొంచెం ఇబ్బంది. ఆయన పోయేదానికి ఇబ్బంది. మేమందరం
లీడర్ అయినా ఆడ లోకల్గా కొంచెం అడుగడుగున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ప్రత్యేకంగా చెప్పమన్నారు సార్ కూడా, అది పోవడానికి లేదని చెప్పేసి.
ఎమ్మెల్యే కానీ జిల్లా అధ్యక్షుడిగా పోవాలి, ఎమ్మెల్యే గారిగా పోవాలి, రెండు రకాలుగా పోవాలి.
సరే ఉన్నాయి, కరెక్టే కరెక్టే, మీ లెవెల్లో మీరు ఉన్నాయి, మీకు ఉన్నాయి.
ఆయన ఇక్కడి నుంచి జనాన్ని తీసుకుపోతే సరే సార్, జనం లేకుండా ఒకడే పోయినాం సార్.
నాకైనా మీరైనా ఏమైనా ఇవ్వాలి కదా, నాకు ఉండాలి సార్, ఇవ్వాలి కదా, నాకు ఇవ్వాలి, నాకు తెలియాలి, నాకు ఏంది ఎందుకు నాకు ఇవ్వాలి కదా.
ఇస్తాం సార్, నోటీస్ ఇస్తాం.
ఎందుకు పోవద్దంటారని తెలియాలి కదా.
ఊరికి అట్ట పోవద్దు, నేను జాలిచ్చేట అది జాలిచ్చేట అది ఎందుకు ఇవ్వాలి కదా.
అన్ని ప్రాబ్లం చెప్పండి సార్, చెప్పండి ఇట్లా.
చెప్పు సార్ నాకు అడిగినాడు అని కూడా మీరు చెప్పండి.
సరే,
మీ ప్రతి ఊరికి అట్లా నేను
లేదు మీకు నోటీస్ ఇస్తాం.
బాగుండదు అట్లా సార్ వరకు టిఫిన్ చేయను.
డెఫినెట్గా ఇస్తాం సార్.